నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం కామేపల్లి గ్రామం నుంచి మాచవరం మండలంలోని సంగిరెడ్డిపాలెం వరకు ఉన్న మైనర్ కాలువలను గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పరిశీలించి కాలువ మరమ్మతు పనులను ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ అరాచక పాలనలో దోచుకోవడం దాచుకోవడం తప్ప నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని, వ్యవసాయం మరియు రైతాంగ అభివృద్ధిని పూర్తిగా విస్మరించిందని పేర్కొన్నారు. గురజాల నియోజకవర్గ మేజర్ కాలువల జంగిల్ క్లియరెన్స్ ద్వారా నీటిని అందించి రైతాంగ సంక్షేమానికి, వ్యవసాయ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని తెలియజేశారు.
తర్వాత నేను అన్ని మేజర్లు మేజర్లు ఒకసారి చూస్తే గత ఐదు ఇప్పుడు మీరు ఈ మైనర్ చూశారు. ఎలా ఉందో, ఎంత అధ్వానంగా ఉందో, పూర్తిగా చెట్లు పెరిగిపోయి నీళ్లు వచ్చే పరిస్థితే లేదు. మరి నీళ్లు రానప్పుడు రైతులు వ్యవసాయానికి సంబంధించి నీళ్లు ఏ విధంగా పెట్టుకుంటారు అనేది కూడా గత పాలకులు దాన్ని విస్మరించారు. సో ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో రైతాంగ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని, రైతు ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని వ్యవసాయాన్ని లాభసాటిగా చేసే దాంట్లో కూడా అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకుంది. దాంట్లో పద్నాలుగు పంతొమ్మిది మధ్య రైతాంగానికి ట్రాక్టర్లు ఇవ్వటం, రథాలు, రైతు రథాలు, స్ప్రింక్లర్స్ కానీ, అదేవిధంగా ఫర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, టార్పాలిన్స్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చాం. అదేవిధంగా పిచికారీ చేయడానికి తైవాన్ స్ప్రేయర్లు కూడా ఇచ్చాం.
Oil engine
పంతొమ్మిది ఆయిల్ ఇంజన్లు ఇచ్చాం. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నీళ్లు, అగ్రికల్చర్, హార్టికల్చర్ అన్నీ కూడా, యానిమల్ హస్బెండరీ అన్ని డిపార్ట్మెంట్స్లో పనిచేయాలి.
టార్పాలిన్ కూడా
ఇక్కడ చూస్తే గంగారెడ్డిపాలెంలో ఇక్కడ వాణిజ్య పంటలు కూడా పండిస్తారు, కూరగాయలు పండిస్తారు, మంచి నేల. మరి ఈ వ్యవసాయం ఈ విధంగా మరి రైతులు పండించుకోవాలనుకుంటే నీళ్లు లేనప్పుడు, సాగునీరు ఉన్నప్పుడు ఏ విధంగా పండించుకుంటారు రైతులు? ఏ విధంగా వ్యవసాయం చేస్తారు? ఏ విధంగా వ్యవసాయం లాభసాటిగా చేస్తారు? ఏ విధంగా కుటుంబాలను బతికించుకుంటారు? ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి. వాళ్ళకి ఏం పట్ల ఐదేళ్లలో దోచుకున్నారు, వెళ్ళిపోయారు. సో అందుకని ఇక్కడ ఈ రోజు ఈ మైనర్లన్నింటినీ కూడా బాగు చేసి నీళ్లు ఇవ్వాలన్నదే మా ప్రభుత్వ ధ్యేయం. అందుకని ఈరోజు అన్ని కెనాల్స్ కూడా మేజర్లు మైనర్లు రిపేర్లు చేస్తూ ఉన్నాం. రైతుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని మేము పనిచేస్తాం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆదరిస్తున్న గురజాల నియోజక ప్రజల రుణం తీసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. మన ఎన్నికల్లో కూడా చాలా బ్రహ్మాండమైన మెజార్టీతోని ఇక్కడ గెలిపించారు. సో అందుకని రైతాంగ సమస్యలు ఏమున్నా కానీ మేము వెంబడే రియాక్ట్ అయిపోయి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి నిధులు కూడా తీసుకొస్తున్నాం. ఈ ఆరు నెలల కాలంలోనే దాదాపు ఏడు ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు మా నియోజకవర్గానికి వచ్చినాయి. అవి కాక ఇంకా డ్రింకింగ్ వాటర్కి వాటికి మాచర్ల మనకి కలిపి పన్నెండు వందల కోట్లు వచ్చినాయి. అవి కూడా త్వరలో పనులు మొదలు పెడతాం.